హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మనము sabudana వడల్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కూడా పిల్లలకి చేసి ఇవ్వచ్చు. ఇది జనరల్గా అయితే చాలామంది ఏకాదశి ప్రసాదంగా తీసుకుంటారండి. ఏకాదశి రోజు sabudana వడల్ని తీసుకుంటారు. ఆ రోజు ఏమీ తినరు కదా ధాన్యాలు. అలాంటి వాళ్ళు కూడా ఈ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట sabudana వడల్ని. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు సాబుదానాన్ని తీసుకున్నానండి. ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసి నీళ్ళని వేసుకొని ఒక అరగంట సేపు పాటు నాననిచ్చుకున్నాను. అరగంట సేపు అయిపోయాక ఒక డ్రైనర్లో వేసేసుకున్నాను. ఎక్స్ట్రా వాటర్ ఏదన్నా ఉంటే కూడా మనకి పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. మరీ ఎక్కువసేపు నాననివ్వకండి, లేదంటే వడలు మనకి మెత్తగా వస్తాయి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు డ్రైనర్లో వేసాం కదండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేయించిన ఒక పావు కప్పు పల్లీలను వేసుకుందాము. దీనిని ఇలా బరకగా గ్రైండ్ చేసుకుందామండి ఈ విధంగా. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు సాబుదానాకి సరిపడంత పచ్చిమిర్చిలను యాడ్ చేసుకుందామండి. నేను ఇక్కడ 6 నుంచి 7 వరకు అయితే పచ్చిమిర్చిలను వేసుకున్నాను చించేసి. అలాగే 2 అంగుళాల వరకు అల్లం అండి. అల్లాన్ని కూడా వేసేసి ఇలా కచ్చాపక్కగా గ్రైండ్ చేసుకుందాము. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి అల్లం ఇంకా పచ్చిమిర్చీలు వేస్తే. ఇప్పుడు ఒక పెద్ద పళ్ళెంలోకి సాబుదానాన్ని వేసుకుందాము. చూసారు కదండి, కుల్ల కుల్లగా వచ్చాయి సాబుదానా, మనకి ఎక్కడ కూడా అంటుకోవట్లేదు. ఇప్పుడు మనము పల్లీల పొడిని అలాగే పచ్చిమిర్చి అల్లం మిశ్రమాన్ని కూడా వేసేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నానండి. కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును వేసుకుందామండి. ఇప్పుడు మనము దీని మిశ్రమాన్ని మొత్తము ఆ సాబుదానికి పట్టే విధంగా కలుపుకుందామండి. సాబుదానా కూడా ఎప్పుడు కూడా పచ్చిగా ఉండకూడదండి, కొంచెం డ్రై డ్రైగా ఉంటేనే బాగుంటుంది. మనకి చేయడానికి కూడా వడలు ఈజీగా ఉంటుంది. హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువగా నానబెట్టకండి, అప్పుడే వడలు మంచిగా వస్తాయి. ఇప్పుడు 2 ఉడికించిన బంగాళదుంపలు ఉంటాయి కదండి, వాటిని స్మాష్ చేస్తూ దాంట్లోకి కలిపేసుకుందాము. మరీ ఎక్కువగా కూడా వేయొద్దండి, లేదంటే పల్చగా అయిపోతుంది. ఆలుగడ్డలలో కూడా మనకి వాటర్ ఉంటుంది కాబట్టి ఒక 2 వేస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఆ మిశ్రమాన్ని మొత్తము ఆ సాబుదానాకి పట్టే విధంగా ఒక ముద్దలాగా తడిపేసుకుందాము. చూసారు కదండి, ఈ విధంగా గట్టిగా ఉండాలి, మరీ పల్చగా ఉండద్దు. ఇప్పుడు వీటన్నిటిని రౌండ్గా బాల్స్ లాగా చేసుకుందాము. మీకు నచ్చిన సైజులో దానిని తయారు చేసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజులోనే తయారు చేస్తున్నాను. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. చూసారు కదండి, ఈ విధంగా అయితే తయారు చేసేసుకున్నాను నేను. ఇప్పుడు చేతికి ఆయిల్ని అప్లై చేసేసుకుందాము వడల షేప్ చేయడానికి. ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని ఇలా ప్రెస్ చేసేసామనుకోండి, సైడ్ కార్నర్స్లో మనకి పల్చగా వచ్చి మిడిల్లో మనకి కొంచెం లావుగా వస్తుంది. ఈ విధంగా మనం ఒత్తుతామనుకోండి వడల షేప్ వచ్చేస్తుంది అనమాట. మధ్యలో కొంచెం లావుగా, సైడ్లో కార్నర్స్లో కొంచెం పల్చగా ఉండడం వల్ల క్రిస్పీగా వేగుతాయి మనకి వడలు. మరీ పల్చగా ఒత్తుకోకండి, కొంచెం లావుగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు అన్నీ చేసి పెట్టుకున్నాం కదండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు అన్నీ ఒకటి ఒకటి వడల్ని వేసుకుందాము. ఫ్లేమ్ని తగ్గించి ఒక 5 నుంచి 6 నిమిషాల టైం అయితే పడుతుందండి మనకి ఈ వడలన్నీ వేగడానికి. ఇప్పుడే కదపద్దు, లేదంటే చితికిపోతాయి వడలు. మంచి కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము ఒక 5 నిమిషాల పాటు. చూసారు కదండి, మంచి కలర్ అయితే వచ్చింది, మంచి గోల్డెన్ కలరు. కనీసం 6 నుంచి 7 నిమిషాల టైం అయితే పడుతుంది మనకి. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఆయిల్ కూడా మనకి ఎక్కువగా పీల్చదండి. పిండి గట్టిగా ఉందనుకోండి, సాబుదానాలో వాటర్ ఎక్కువగా ఉంటేనే మనకి పల్చగా అయిపోయి వడలు కూడా చితికిపోయే అవకాశం ఉంటుంది. అలాగే బంగాళాదుంపని కూడా రెండే వేసాం కదా, ఆ బైండింగ్కి మనకి సరిపోతుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వడలన్నీ వేగిపోయాయి కదండి. ఇప్పుడు నూనెని వంపుతూ మనము వడలన్నిటినీ తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా బాగుంటాయండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏకాదశి ప్రసాదంగా కూడా భగవంతునికి పెట్టేసి మనము ఆ ప్రసాదాన్ని కూడా తీసుకోవచ్చు అన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, తప్పకుండా అందరికీ నచ్చుతుందండి. అంత టేస్టీగా ఉంటాయి ఈ sabudana వడలు. ఒక్కసారి చేశారనుకోండి మళ్ళీ మళ్ళీ తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.